అండి అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటారా, తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. దట్టు ఇంకో సాటిస్ఫాక్షన్ ఏంటంటే అండి, మనం అయితే ఈ ప్రైస్ చూసాము, క్లాత్ కూడా పట్టుకొని చూసాము. అంటే మన క్వాలిటీ ఎటువంటి తగ్గకుండా ప్రైస్ రీజనబుల్ అయితే ఐటమ్ అయితే కొన్నాము. ఇంత ఫుల్ టైర్డ్ అండి. ఈరోజే మనం వచ్చింది కూడా మన సూరత్ నుంచి. అయినా సరే ఒక స్పెషల్ ఐటమ్ అయితే వచ్చిందండి. ఆ ఐటమ్ మీకు అందరికీ కొంచెం తొందరగా చూపించాలని చాలామంది అడుగుతున్నారు, అక్క మనకు అప్డేటెడ్ ఐటమ్ పెడుతున్నావు, ఇప్పుడు ప్రజెంట్ ఐటమ్ కావాలంటే ఎట్లా అని. ఏం పర్లేదు, షాప్ విజిట్ చేసేసేయండి. ఇంకా కావాలన్న వెరైటీస్ చాలా అయితే ఉన్నాయి. ఈరోజు మనం చూపిస్తున్న వీడియోలో ఒక స్పెషాలిటీ అయితే ఉందండి. చాలామంది లాస్ట్ టైం మన అడుగుతూ ఉన్నారు కదా, మనకి బోర్డర్ స్టైల్లో డిఫరెంట్ కాన్సెప్ట్స్ అని. మీకు ఈరోజు నేను శారీ అయితే చూపిస్తాను. చాలా ఫుల్ ట్రెండీ శారీ అనమాట. మీకోసం ఏంటంటే మార్కెట్లో ఫుల్ ట్రెండీ శారీని ఈరోజు ఏం చేస్తున్నా అంటే మనం ఫుల్ అంటే ఫుల్ రీజనబుల్ అయితే ఇస్తున్నాం. దీంట్లో స్పెషాలిటీ ఉందండి. లాస్ట్ టైం మనం పెట్టాం కదా త్రీ డబల్ నైన్ sarees అని, చాలామంది వాంటెడ్ వాంటెడ్ అడిగారు, వెయిట్ చేస్తున్నారు. దాంట్లో మనకి ఇంకా అద్రిపోయే డిజైన్స్ తోటి ఒక స్పెషల్ బేల్ అయితే వచ్చింది. ఆ స్పెషల్ బేల్ అనేది ఇదిగోండి, ఒకసారి శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ప్రీవియస్లో కూడా నేను చూపించాను. దీనికి ఎక్కడైనా వస్తే రావచ్చు అండి, ప్రింట్ మిస్టేక్ క్లాతే లేదు. లాస్ట్ టైం తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. హోల్సేల్గా కూడా మనం చాలా బల్క్ ఆఫ్ అమ్మిన ఐటమ్ అనమాట. కనీసం ఒక పది బేళ్ళ వరకు అమ్ముంటామండి. అంత ఇంపార్టెంట్, అంత స్పెషల్ ఐటము ఇది. మనం చూపించడానికి ఒక కారణం అయితే ఉంది. చాలామంది సిస్టర్స్ ఏంటంటే అడుగుతున్నారండి, రిపీట్ రిపీట్గా అడుగుతున్న ఐటము ఇది ఒక్కటే అని చెప్పాను. ఇందులో number of designs, number of fabrics. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి క్రషింగ్ వచ్చిందండి. ఓన్లీ బోర్డర్ క్రష్ డోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఇట్లా మనకి ఇదిగోండి, ఇది కూడా మనకి చేశారు, ఎంత షైనీగా ఉందో. మష్రూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. మష్రూమ్ సిల్క్లో లైట్ క్రషింగ్ ఇచ్చారు. ప్రతి ఒక్క శారీ కూడా మీకు కంచి బోర్డర్ వస్తుందండి. బోర్డర్ కాంట్రాస్ట్ కనుక అయితే వస్తే మీకు కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వస్తుందండి. ఇందులో డిజైన్స్ అయితే నేను వేస్తున్నాను చూసుకోండి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంటుంది. రిపీట్ రిపీట్ అడగండి. మీకు ఏ sarees అవైలబుల్ ఉంటే ఆ sarees తీసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీకు ఏదైనా శారీ కనుక అవైలబిలిటీ లేకపోతే మా వాళ్ళు, మా స్టాఫ్ మీకు సపోర్ట్ అయితే చేస్తారు. కాల్స్ అవాయిడ్ చేసేసి కొంచెం మెసేజెస్ అయితే ఇంపార్టెన్స్ చూపించండి. మీకు కూడా ఏంటంటే ఐటమ్ అందుతుంది, చాలా బాగా వస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో కూడా బోర్డర్ చేంజ్లో డిఫరెంట్ ఐటమ్ అయితే వస్తుంది. కాబట్టి ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ని అస్సలు మిస్ చేసుకోకండి. త్రీ డబల్ నైన్ అండి. శారీ అయితే మాత్రం అద్రిపోతుంది, అల్టిమేట్గా ఉంది. ఇది మార్కెట్లో ఎక్కడైనా సరే ఎయిట్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ మధ్యలో నడుస్తున్నటువంటి మష్రూమ్ సిల్క్ క్రషింగ్ అనమాట. దీంట్లో ఇంకో ఫినిషింగ్ అయితే వచ్చిందండి. న్యూగా లాంచ్డ్ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి జూట్ లాగా అయితే వచ్చింది. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది కూడా ఒక్కసారి ఇది కూడా మీకు కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ పార్ట్ మనకి శారీ ఓవరాల్ ఇలా అయితే వస్తుందండి. ఇది చాలా కొత్త మోడల్, డిఫరెంట్గా లాంచ్ చేశారు. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి జూట్గా వస్తుంది. వెయిట్ అనేది అస్సలు ఉండదండి, డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ఇది కూడా మనకి అదే ప్రైస్లో. ఇదైతే మాత్రం చాలా డిఫరెంట్ అనమాట. పళ్ళు కలరు మనకి బోర్డర్ కలర్లో పళ్ళు అను బ్లౌజ్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ డిజైన్స్ ఇది కూడా చూసారా, ఫ్యాన్సీ టేస్ట్. మీకు అన్ని చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. ఇది మంచి హెవీ బ్రాండెడ్ క్వాలిటీ ఐటమ్ అనమాట.
చాలా బాగుందండి ఐటమ్ వచ్చేటప్పటికి. ఈ శారీ వచ్చేటప్పటికి శారీ కలర్ అయితే ఇది వస్తుందండి. శారీ కలర్ పళ్ళు వచ్చేటప్పటికి మనకి ఇలా డిజైనర్ అయితే వస్తుంది. చాలా బాగుంది. ఇందులోనే హెవీ క్వాలిటీస్ ప్రతి ఒక్కటి మీకైతే చూపిస్తున్నాను. ఇది చూసారా డిజైన్ ఎలా వచ్చిందో, చాలా బాగుంది. ప్రతి ఒక్క డిజైన్ కూడా మంచి సూపర్ హిట్ డిజైన్స్ చూపిస్తున్నాము. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో. ఏ శారీ అయినా సరే మీకు త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. కావాల్సిన వాళ్ళు వెంటనే అప్రోచ్ అవ్వండి. చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికైతే. ఇవన్నీ కూడా మనకేంటంటే చక్కగా వెళ్తున్న ఐటమ్ అండి, రిలేటెడ్ ఐటమ్స్. ఇది శారీ కలరు, ఇదిగోండి మనకి ఇట్లా శారీ కలర్, ఇది మనకి పళ్ళు పార్ట్ అనమాట. మీకు ప్రతి ఒక్క శారీ కూడా చాలా చక్కగా అయితే ఉంటుందండి, నీట్గా అయితే వస్తుంది. ఇదిగోండి ఇందులో ఫ్యాన్సీస్ కూడా వచ్చినాయి మనకి, జకాట్ బోర్డర్స్ అసలు ఎంత బాగున్నాయి చూసారా. ఇందులో మనకి ఏంటంటే నాలుగైదు రకాల ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చినాయండి. హెవీ కూడా మనకైతే వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. మీకు ఎంతో సూపర్ హిట్ డిజైన్స్ని మీకు తక్కువ ప్రైస్లో అందిద్దామన్న ఉద్దేశమే అనమాట. చాలా బాగుంది, మంచి రిపీట్ వచ్చిందండి. దీనికి మనకి full full repeat orders. Sari colour, పళ్ళు పార్ట్. చాలామంది అడుగుతున్నారు జర్నీ ఎలా అయిందక్క అని మెసేజ్ కూడా చేశారు, ఎప్పుడు వస్తామని. నేనైతే వచ్చేసానండి. మీరు కావాల్సిన వాళ్ళు షాప్ అయితే విజిట్ చేయండి. వచ్చిన తర్వాత మన గ్రూప్లో మెసేజ్ పెడతానని కొంచెం బిజీ ఉండి పెట్టలేదు. చాలామంది షాప్కి రావడానికి వెయిట్ చేస్తున్నారు కదా, మన కోసం షాప్ అయితే విజిట్ చేసేయండి, చాలా బాగుంటుంది. మీకు ఇందులో షాప్కి ఒక స్పెషాలిటీ అయితే ఉంది అని చెప్తున్నాను కదా, అదేంటి అనుకుంటున్నారా? కొంచెం నెంబర్ ఆఫ్ కొద్దిగా ఎక్కువ sarees కావాలనుకున్న వాళ్ళైనా ఎవరైనా సరే ఈ ఐటెంకి అయితే మాత్రం కొంచెం షాప్కి విజిట్ చేసి చూసుకున్నారనుకోండి, మీకు ఇందులో నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇప్పుడు డోలా పట్టు ఉంది, జరీ లైన్స్ ఉంది, జొకార్డ్స్ ఉన్నాయి, మళ్ళీ మనకు వచ్చేప్పటికి జూట్ ఫినిషింగ్స్ ఉన్నాయి, మష్రూమ్ సిల్క్స్ ఉన్నాయి, డోలా పట్టులో క్రష్ ఉన్నాయి, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, జరీ లైన్తో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు కనుక చూసుకుంటే ఫ్యాబ్రిక్ ఒక పీస్ తీసుకోగలుగుతారండి. అప్పుడు మీకు కూడా ఏంటంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా బాగుంటుంది ఐటము. అందుకోసం చెప్తున్నాను, మ్యాక్సిమం షాప్ విజిట్ చేయడానికి అయితే చూసుకోండి, చాలా చక్కగా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి శారీ కలరు ఫుల్లీ మనకి ఇది వచ్చేటప్పుడు చూసారా, చక్కటి కంచి బోర్డర్స్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటాయండి. మనకి ఇందులో వచ్చేటప్పటికి ఏవైనా రెండు sarees కనుక తీసుకుంటే మీకు యాజ్ యూజువల్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. చాలా బాగా వస్తుంది అనమాట ప్రతి ఒక్క శారీ కూడా. చూసారు కదా, మనకి వీడియో అయితే చాలా అంటే చాలా ట్రెండీగా సూపర్ హిట్గా అయితే వెళ్తుంది. ఇట్లాంటి స్పెషల్ ఐటమ్స్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం స్పెషల్ వీడియో తీసాను కదా, మీకు కూడా బాగా అనిపించింది కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.